ఎన్నో రోజుల నుంచి మా హస్బెండ్స్ ని బ్రతిమలాడుకుంటే తేక తేక నిన్న తెచ్చారనమాట చాలా కర్రలు. ఆ కర్రలు తెచ్చి ఇంకా మా ఇంటి ముందు పెడుతున్నారు. మా ఇంటి వెనక ఒకడు ఉంటాడనమాట, ఫ్రీగా ఇస్తే పినాయిలైనా తాగేస్తాడు, అలాంటి వాడు ఒకడు ఉన్నాడు. ఆ కర్రలను చూసి వేగంగా స్కూటీ తీసుకొచ్చి స్కూటీ నిండగా కర్రలు నింపుకొని వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళిపోయాడు. అలా పట్టుకెళ్ళినప్పుడు మా ఆడోళ్ళు ఎవరు లేరు అక్కడ, మా మగోళ్ళే ఉన్నారు. వాళ్ళు ఏమంటారు, అసలే వాళ్ళకి మొహమాటం ఎక్కువ, మా ఆడోళ్ళు ఉంటే సరిపోదు. ఎంత కష్టపడి కాళ్ళు ఏళ్ళు పట్టుకొని బ్రతిమలాడుకుంటే నిన్న తెచ్చారు కర్రలు తేక తేక. తెచ్చినట్టే తెచ్చి కర్రలన్నీ వెనకింటోడికి ఇచ్చేసారు. ఏమన్నారు చెప్పండి ఇలాంటి వాళ్ళని. పోనీలే, పోయిన వాటి కోసం ఎందుకు బాధపడ్డం, ఉన్న వాటితో సరిపెట్టుకుందామని చెప్పి ఉన్న కర్రలతోటే మంట వేసుకుంటున్నాము. ఇంత చలిలో చక్కగా చలిమంట వేసుకుని ఏదో గ్లాసులు పట్టుకుని తాగేస్తున్నాం అనుకుంటున్నారా? ఇంతకు మేము ఏం తాగుతున్నామో తెలుసా? వేడి వేడిగా కషాయం చేసుకుని తాగుతున్నాము. ఇప్పుడు ఫుల్ గా వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా, అందరికీ గొంతు నొప్పు, ఫీవర్, దగ్గు, జలుబు లాంటివి వచ్చేసాయి అనమాట. ఎవరింట్లో వాళ్ళు చేసుకుని తాగడానికి కొంచెం బతికించేస్తున్నారు. అందుకే రోజు ఈవినింగ్ ఇలాగ మంట వేసుకునే టైంలో వేడి వేడిగా కషాయం చేసుకుని తాగుతున్నాము. మేము తాగడం చూసి పిల్లలు కూడా మారం చేయట్లేదు అనమాట, తాగము తాగము అని చెప్పి మమ్మల్ని చూసి వాళ్ళు కూడా తాగేస్తున్నారు. అందరం కూర్చొని తాగుతునేటప్పుడు ఏదో కషాయం తాగిన ఫీల్ రావట్లేదు, టీ తాగినట్టు అనిపిస్తుంది.